మొన్న ఒక ఆవిడ అంటుంది, యేసుప్రభు నేను కలిసి డ్యాన్స్ చేసేవాడిని అంట.
అయ్యయ్యయ్య! ఎంత
ఏదో అనుకున్న సినిమాకి వెళ్ళి వచ్చి ఉంటుంది, ఆ కలగనేసి ఉంటుంది. కొంతమందికి దర్శనాలు వస్తే మామూలుగా రావు. మొన్న ఒక ఆవిడ అంటుంది, నన్ను సాతానుగాడు ఎక్కడో తీసుకెళ్ళి వదిలేశాడు అమ్మా అన్నాను. మరి అక్కడి నుంచి ఎలాగొచ్చావంటే మా ఆయన వచ్చాడండి అక్కడ దర్శనంలో. కొంతమందికి దర్శనాలు వస్తాయి, విలువలేని దర్శనాలు. కొంతమందికి దర్శనాలు వస్తాయి, అసలు ఆ దర్శనాలు పొందలేని పసలేని దర్శనాలు ఎన్నో వస్తుంటాయి. ఈ మధ్యన ఒక ఆయన కలకు భావం కళ చెప్తున్నాడు, దర్శనాలు చెప్తున్నాడు. ఒక ఆయన ఒక ముగ్గురట ఈ మరియమ్మ గుడికి వెళ్ళారట. దేనికిరా మరియమ్మ గుడికి అంటే తల ఇవ్వడానికి. తల ఇచ్చేసి ఓ దగ్గర కూర్చున్నారట. వీళ్ళందరూ కూడా ఆకలేస్తుందిరా, ఏదైనా తింటే బాగుంటుంది కదంటే ముగ్గురు అనుకున్నారట. అయితే ముగ్గురు భోంచేద్దాం ఉండండి అని. అంటే ఇప్పుడు వండుకోవడం ఎలా కుదురుతుంది, ఏం వండుకోకర్లేదు, పక్క ఒక సామాన్లు ఉన్నాయి, పొలాలు ఉన్నాయి, మనం వెళ్ళి కిందకి వెళ్ళి పిండి బెల్లం పట్టుకొచ్చేస్తాం, అట్టేసేసుకుందాం అనుకున్నారు. వాడికి వెళ్ళి పిండికి వెళ్ళాడట, ఒకటి కర్రలకి వెళ్ళాడట, ఒక సామాన్లకి వెళ్ళాడట. ముగ్గురు మూడు ఐటమ్స్ తెచ్చారు. వచ్చేసిన తర్వాత అన్ని కలిపేశారు, అంతా అయిపోయింది. అట్లేసాడు. ఈ అట్లేసినాడు ఎలాంటి నాలాంటి.
అది.
జరిగిన సంగతి ఏంటంటే మూడే అట్లు వేసాడు. మూడు అట్లు వేస్తే ఒక రెండు అట్లు పెద్దవి, రెండు అట్లు చిన్నవి, లాస్ట్ పిండి మిగిలిపోద్ది కదా వాడికి. పెద్ద అట్టు వేసుకున్నాడు. ఆ పెద్ద అట్టు వేసుకున్న తర్వాత అడనాడట, నేను కర్రలట్టుకొచ్చాను, నేను కొండెక్కి కర్రలట్టుకొచ్చాను, నాకే పెద్ద అట్టి, మిగతా చిన్నట్లు మీరు తెలుసుకున్నాను. ఇంకోటన్నాడంట, మంచి పని చేశా, పిండి అది తేడానికి కిందకి వెళ్ళాను, నేను నడుచుకొని రావద్దా, వాళ్ళు బాధపడ్డాను, నాకే పెద్ద అట్టు మిగతా వాళ్ళు చిన్నట్టు అన్నాడు. ఇంకోటి అన్నాడట, ఆ ఇంటికి ఆ ఇంటికి అక్కడక్కడికి తిరిగాను, ఏంటి ఈ అట్ల పేనం తేడానికి, అట్ల పుల్ల తేడానికి ఎన్ని బాధలు పడ్డాను అనుకున్నా, ఒక ఆవిడ ఇచ్చేది ఇవ్వలేదు, కనుక నాకే పెద్దట్టు నీకు చిన్నట్లు అన్నాడు. ఒరే ఒరే అలా కాదురా, ఎవరు కాపాడుకోవద్దు, మూత పెట్టేయండి అన్నాడు. మూత పెట్టేశాడు. ఆ మూత మీద ఇంత రాయి పెట్టేశాడు. ఏమిరా అన్నాడు, ఎవడైతే మంచి కలగని దర్శనం కలిగి ఉంటాడో వాడికి పెద్దట్టు మీద వాళ్ళు చిన్నట్టు అని మూత పెట్టేశాడు. రాత్రి అందరూ పడుకుని పోయారు. అందరూ పడుకుని పోతే అడుగుతారు కదా, అప్ప నీకే కలుగుతుందా, నీకే కలుగుతుంది, నీకే కలుగుతుందా. ఒకటిని అడిగాడట, నీకేం కల వచ్చిందిరా అన్నాడట. ఒకటి చెప్పాడట, నన్ను దేవుడు సందమామ దగ్గరికి తీసుకెళ్ళిపోయాడు అన్నాడు. ఒరే సందమామ ఎంత ఉందిరా అన్నాడంట. ఎంత ఉంది, మా అట్ల పని ఎంత ఉంది అన్నాడంట. ఆహా, అయితే ఈ కళ తప్పు అన్నాడు. సరే రెండో వాడిని అడిగారట, ఒరే నీకే కల వచ్చిందిరా అన్నాడట. నన్ను దేవుడు యమానం మీద తీసుకెళ్ళిపోయాడు రా అన్నాడు. అయ్యా కూర్చోండి, అయ్యా కూర్చోండి, బాబు కూర్చోండి.
నన్ను విమానం మీద తీసుకెళ్ళాడంటే ఏమన్నాడంట, విమానం ఎంత ఉందిరా అన్నాడు. ఆ విమానం ఎంత ఉందేంటి? ఆ విమానం ఏమో జానడంత ఉన్నాడు అన్న కింద నుంచి చూశాడు, జానడంతే ఉందన్నాడు. వీడిది తప్పని తేలిపోయింది. మూడోడిని అడిగాడు, ఒరే ఒరే నీకేం వచ్చిందిరా దర్శనం కళ అంటే? ఏం దర్శనం రాడరా, మాయమ దర్శనం. ఇలా పడుకున్నావా, సైతాన్ పిల్ల వచ్చి మీద కూర్చుందిరా, గుండెల మీద కూర్చుండిపోయింది, రే లెగరా ఉంది, లేచిపోయానా. నువ్వు మూడొట్లుగా తినపోయావా చంపేస్తాను అందరా, అందుకే రాత్రే మూడొట్లు తినేశాను రా అన్నాడట. కొంతమందికి ఇలాంటి దర్శనాలు కూడా వస్తాయి, ఇలాంటి కళ్ళు కూడా వస్తాయి. కానీ యెహెజ్కేలుకు వచ్చినటువంటి దర్శనాన్ని ఒక్కసారి చూడగలిగితే, ఆయన ఆ నదీ తీరమున కూర్చొని ప్రార్థన చేస్తూ ఉంటే ఒక దర్శనం ఏం కనబడ్డాయి క్లియర్గా రాసేసాడు. ఒకటి, మానవ ముఖము వంటి ముఖము. ఈ మాట కొద్దిగా జాగ్రత్తగా వినాలి, ఇదే ప్రసంగం అయిపోలే ఉందేమో. మానవ ముఖము వంటి ముఖం. ఏంటి మానవ ముఖం అంటే? మానవుడు అనగా జ్ఞానవంతుడు అని అర్థం. మానవుడు ఎలాంటోడు? ఎంతటిదైనా సాధించగలడు, ఏ ప్రాంతానికైనా వెళ్ళగలడు. ఆఖరి చంద్రమండలానికి వెళ్ళి ఇల్లులు కూడా కట్టేస్తున్నాడు, ఆడక్కడ సైట్లన్నీ అమ్మేస్తున్నాడు. అంతటి జ్ఞానవంతుడు. నేను ఒక మాట చెప్తాను, యెహెజ్కేలుతో దేవుడు అంటున్న మాట ఏమిటో తెలుసా? యెహెజ్కేలు, యెహెజ్కేలు, నీ జ్ఞానము, నువ్వు సంపాదించిన జ్ఞానము నీకు కాదు, నా పనికై ఉపయోగించాలి. అందరు హల్లెలూయా.
హల్లెలూయా.
నువ్వు సంపాదించిన జ్ఞానం, నీ తెలివితేటలు. కొంతమందికి తెలివితేటలు అంటే మామూలు ఉండదు. వాడు ఏదో సొంతంగా ఏదో చేసేద్దాం అనుకుంటాడు, ఆడు తెలివితేటలు ఏదో సాధిద్దాం అనుకుంటాడు. కానీ బైబిల్ చెప్తున్న మాట ఏంటో తెలుసా? నువ్వు సంపాదించుకున్న జ్ఞానము, నీ తెలివితేటలు, నీ చదువు, నీ విజ్ఞానము దేవుని పనికై ఉపయోగపడాలి.
ఆమేన్.
అది దేవుని యొక్క చిత్తం. ఈరోజు ఒక మాట చెప్తాను, నువ్వు డిగ్రీ సంపాదించావు, బీకాములు చేశావు, రకరకాల చదువులు చదువుకున్నావు, నీకున్నటువంటి జ్ఞానం అపారమైన జ్ఞానం, ఉన్నతమైన జ్ఞానం, కానీ నువ్వు దేనికి ఉపయోగపడుతుంది? మొన్న ఒక ఆయన్ని అడిగాను, బాబు నువ్వు ఎంత చదువుకున్నావు అంటాడు. అంటున్నాడు, నేను బీటెక్, ఎంటెక్, ఆటెక్, ఈటెక్ అన్ని టెక్కలు అయ్యేశారన్నాడు.
మరి దేవుని కొరకు ఏం చేశావు? శూన్యం. నేను ఒక మాట చెప్తాను, నువ్వెంత చదువుకున్నా, ఎంత చక్కనైనటువంటి జ్ఞానం సంపాదించినా పరలోక జ్ఞానానికి నీ జ్ఞానానికి పొత్తు కుదరదట. హల్లెలూయా చెప్తారా? నేను ఒక మాట చెప్తాను, నువ్వెంత చదువుకున్నా పామరుల దగ్గర నువ్వు చదువుకున్న వాక్యం చెప్పు, ఒక్కడెండో ఒక్కడెండో.
హల్లెలూయా.
ఇప్పుడు గుడిమడకి వెళ్ళి, నేను ఎంత చదివాను మీ అందరూ టేక్ your seat అన్నావు అనుకో, ఎవరు రైడే ఎలాగంటాడు? కొంతమంది అలాగంటారు, ఓ ఎక్కడికి కుక్కరా కుక్కరా అని నేను అన్నాను. ఇప్పుడు మనం బాగా చదువుకోలేదు, శిల్పులలోకి వెళ్ళి వాక్యం చెప్పండి, ఒక్కడెండ.
ఎవడు రానివాడు?
మేము ఎవరో తెలుసా, టక్కేసుకున్న టక్కుదారులు అంటాడు. అంటే ఏమనుకుంటాడు? కొన్ని విషయాలు చెప్పాలి. అందుకని పామరులకు చెప్పడానికి జ్ఞానవంతులను దేవుడు నియమించాడు. జ్ఞానవంతులకు బోధించడానికి పామరులను దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. హల్లెలూయా. నిన్ను ఎక్కడ పెట్టాలో, ఏ పరిచర్యలో పెట్టాలో, ఎక్కడ నిలబెట్టాలో దేవుడు తెలుసు. మీ ఊర్లో నువ్వు సరిపోతావు, మీ గ్రామంలో నువ్వు సరిపోతావు, నీ మందిరంలో నువ్వు సరిపోతావు. అందుకని దేవుడు నిన్ను అక్కడ నియమించాడు. అందుకని దేవుడు నిన్ను అక్కడ ఏర్పాటు చేసుకున్నాడు. మనకు ఆ జ్ఞానానికి మించి నా డిగ్రీలేటి, నా సర్టిఫికెట్లేటి, ఏటి కూడు మడకలో సేవ చేయడం ఎట్రా బాబుయా, కుదరదు. ఒక్కోసారి అక్కడే కూకబెడతాను నేను, అక్కడే కూకబెడతాను. దేవుని స్తోత్రం. కుదరదు. నీ జ్ఞానము, నీ విజ్ఞానము, నీ తెలివితేటలు ప్రభు పాదాల దగ్గర పెడితే పరలోక జ్ఞానాన్ని దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకని నీ జ్ఞానమంతా ప్రభు దగ్గర పెట్టాలి. నేను చదువుకున్నాను, నాకు మించినోడు ఎవడు లేడు అనుకుంటే అంతే సంగతి. రెండవ ఆ జీవుని గురించి ఒకసారి చూద్దాం. ఒకటి మానవ ముఖము వంటి, రెండు ఇంకోటి ఏంటండి? అయ్యా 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 శ్రీకాకుళం ఇంకా రాలేదు. ఒకటి మానవ ముఖం వంటి ముఖము, రెండు చాలు. ఏ రూపం అంటండి? సింహం. ఇప్పుడు నాకు చూడండి, సింహం అంటే ఏమిటో తెలుసా? బలము కలిగిన జంతువు. ఎంతటి బలం అంటే ఆ అడవి అంతటికి అది ఏం చెప్తే అదే జరగాలి. అది శాసించిందా ఏ జీవి అడవిలోంచి బయట వెళ్ళకూడదు. అంతటి శక్తి కలిగినది. నేను అంటాను, ఆ జంతువులేటో నాకు తెలియదు, కానీ నా దేవుడు చెప్పే మాట ఏమిటంటే, నీ శక్తి, నీ బలము ప్రభు పనికై ఉపయోగించు.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఎవరి పనికండి?
ప్రభు పని, ప్రభు ప్రభు.
ఎవరి పనికండి? ఎక్కడ ఏది మన శక్తి? ఏది? ఎప్పుడు చూసిన మాయావిడ వెనకాలే వెళ్ళాలి.
తమ్ముడు ఎవరండి
దేవుని స్తోత్రం.
వాడు బాగా అర్థమైపోతుంది.
హల్లెలూయా. ఆయన మా ఆవిడ లేకపోతే పని చేయలేదు సార్. నిన్ను పిలిచాడా, మీ ఆవిడ పిలిచాడా? ఏమంటే నేను ఎప్పుడు మా చర్చిలో ఒక మాట అడుగుతూ ఉంటాను, పండు ఆదాము తినమన్నాడా, ఉని తినమన్నాడా? అంటే లేకపోతే ఇద్దరిని తినమన్నాడా?
తినొద్దన్నాడండి బాబు.
చూసే ప్రశ్నలోనే తేడా వచ్చింది. ఆదామునే తినమన్నాడా అని అంటున్నాడు. అసలు ఎవరిని తినొద్దు అన్నాడు కదా. అసలు విషయం గమనించవలసిన విషయం, ముందు మహాతల్లి తినేసింది. తినేసి జాగ్రత్తగా చూడండి, ఆడవాళ్ళు కూడా కూరలు వండేటప్పుడు వండిన తర్వాత పులుసు బాగుందా లేదా చేతిలో వేసుకుంటారు.
చెక్కింగ్ నాకుతుంది.
సూపర్ అండి. మొక్క ఉడికిందో లేదా మొక్క ఒకటి వేసుకుంటారు. అమ్మమ్మమ్మ అన్నంలో వేసుకుంటే ఎలాగుంటుందో. ఓరు నెమ్మదిగా ఎత్తి కొద్దిగా అన్నం తీసుకుని మళ్ళీ ఓరు పొలా పెట్టేసి రెండు ముద్దలు తినేసి అబ్బా ఎంత బాగుందో. ఆయన వచ్చిన తర్వాత ఉంచుతాడో ఉంచడో, రెండు ముద్దలు తినే మంచిగా తినేసి ఓరు పొలా పెట్టేస్తే మళ్ళీ ఆయన అయిన తర్వాత ఏమే అన్నం తినవా? అదో మీరు లేకుండా ఎప్పుడైనా తిన్నానండి. ఎక్కడి నుంచి వచ్చింది ఈ ఆనవాయితీ?
ఆదాము దగ్గర నుంచి
అదిగో అక్కడి నుంచి వచ్చింది. వీళ్ళే ముందు తినేస్తారు ఓరు పెట్టేసి. అమ్మా ఏళ్ళ కదా, అక్కడి నుంచి వచ్చింది బ్రాండ్.
పండు కొరికేస్తారండి.
అలే గమనించవలసిన విషయం, నేను ఒక మాట చెబుతాను. నువ్వెంత శక్తిమంతురాలువైనా, ఎంత శక్తి కలిగిన వాడివైనా ప్రభు దగ్గర నీ శక్తి శూన్యం. అందుకని ఇదిగో నీ బలము నా పనికై ఉపయోగించాలి. మనం బలమంతా ఎవరి పనికి ఉపయోగిస్తున్నాం చెప్పండి ఒకసారి. నేను సేవకై నా బలమంతా ఉపయోగిస్తున్నాను వాళ్ళు ఎవరున్నారు ఇక్కడ? మరి లేనప్పుడు ఎందుకని సేవ చేయడం? ఈ బలమంతా నీదేనయ్యా. ఎంత చక్కగా పాడతాము. ఇది ఈ మధ్యన ఒక ఆయన రాశాడట, నేను బ్రతికి ఉన్నానంటే కారణం నీవేగా, నాకున్న ఆధారం ఆశ్రయం నీవేగా, నా శక్తి చేత కాదు, నా బలము చేత కాదు, కేవలం నీ కృపయే. ఆ కేవలం నీ కృపయే. నా గుండె చప్పుడు చేస్తుంది నీకే స్తోత్రమని, నా మనసే ఎప్పుడు చెబుతుంది ఓ సన్నా జయమని. పదే పదే పాడుతుంది నా నాలుక, పదే పదే పాడుతుంది నా నాలుక, నీకే నారాధన యేసయ్యా, నీకే నారాధన, నీకే నారాధన యేసయ్యా, నీకే నారాధన. దేవుని స్తోత్రం. గమనించవలసిన విషయం, అందుకనే యెహెజ్కేలు భక్తుని కట ఆలోచించగలిగితే దర్శనం ఇచ్చాడు. ఆ దర్శనం ఎలాంటిది అంటే, ఆ జంతువు అనగా ఆ సింహాన్ని చూపించాడు, ఆ సింహముఖం చూపించాడు. నీ బలమంతా నా పని కొరకు, నీ బలమంతా నా సేవ కొరకు. హల్లెలూయా. నీ బలమంతా దేవుని కొరకు ఉపయోగించాలి. ఈరోజు ఎంతమంది మన బలమంతా ఉపయోగించి దేవుని పని చేస్తాం? నా బలమంతా దేవుడు ఇచ్చిందండి, ఆ పనికై వాడబడాలి, ఆ పనిలో వాడబడాలి. నెంబర్ 3, త్వర త్వరగా.
ఎడమ పార్శ్వపు ముఖము ఎద్దు ముఖము వంటిది.
ఎడమ పార్శ్వపు ముఖమట ఎద్దు ముఖము వంటిది. ఇప్పుడు చూడాలి నాకు ఏ ముఖం అంటే ఎవరన్నా ఎద్దోడా అని
ఎద్దు ముఖం. తన్నెత్తాడండి,
అన్నావు అనుకో, ఊరుకుంటాడేంటి
తన్నెత్తాడండి బాబు,
వీడు ఎద్దులటోడండి అన్నావు అనుకో, నన్ను ఎద్దు అంటావురా అనుకొని వెంటనే వెళ్ళిపోతారు అక్కడి నుంచి.
కొట్టేస్తాడండి.
బైబిల్లో చాలా ఎద్దులు ఉన్నాయంట. గంగిరెద్దు తెలుసా మీకు ఎవరికైనా? గంగిరెద్దు నా తోడపెద్దు అయ్యగారికి తెలుసు బాగా. గంగిరెద్దు, తోడపెద్దు, దున్నపోతు, ఇవన్నీ ఎద్దులే. కానీ అక్కడ అంటున్న మాట ఏంటంటే, నీదు ఎద్దు ముఖము వంటి ముఖము కలదట. ఏమిటి ఎద్దు అని ఆలోచన చేస్తే, ఎద్దుట ఒక భారభరితమైనటువంటి జంతువు. ఎంతటి భారాన్నైనా సరే ఏం చేస్తుందండి? లాగుతుంది. నేనంటాను, పరిచర్లో కష్టాలుంటాయి, శ్రమలుంటాయి, బాధలుంటాయి, ఇబ్బందులుంటాయి, ఆర్థిక పరిస్థితులు ఉంటాయి, సమస్యలుంటాయి, రోగాలుంటాయి, కన్నీరు ఉంటుంది, వేదన ఉంటుంది. అయినప్పటికీ
చావు ఉంటుంది.
నీ సేవ భారభరితమైనది కనుక ఆ సేవను చాలా జాగ్రత్తగా నువ్వు లాగాలి, మోయాలి.
ఆమేన్.
అక్కడ ఏదైనా ఎవరు అంటే తెలిస్తే చాలు అక్కడికి వెళ్ళం. ఏమనుకోకండి, మీరు చాలా మంచివారు, మహానుభావులు మీరు.
అమ్మ బాబోయ్.
అక్కడ ఏదైనా ఎవరు అంటే వెళ్ళరు, ఏదైనా ఇస్తారు అంటే ఎన్ని గంటలకు వెళ్ళిపోతాం? ఎన్ని గంటలకు వెళ్తాం? 7 గంటలకే కూకుంటాం అక్కడ. అమ్మా 10 గంటల మీటింగ్ అంటే ఎన్ని గంటలకంటే 7కే. నేను అంటాను, నీకు ఇచ్చిన సేవ గొప్పది. నేను ఎప్పుడు ఒక మాట చెప్తుంటాను, నీ విశ్వాసులను సరైన క్రమంలో నువ్వు పోషించగలిగితే, నీ విశ్వాసను సరైనటువంటి రీతిలో నడిపించగలిగితే ఏ దొరలు అక్కర్లేదు, నీ బిడ్డలే నీ పరిచర్యకు దొరలుగా మారునుగాక.
ఆమేన్.
ఎవరక్కర్లే.
అది
ఈరోజు నా పరిచర్య దీవించబడ్డానికి కారణం అదే. ఎవరి దగ్గరికి చేతి చాపలేదు, ఎవరి దగ్గరికి వెళ్ళి నాకు అది కావాలని అడగలేదు, ఎప్పుడూ ఎవరిని నేను ఏది ఆశించలేదు. ఒకసారి చర్చ్ ఆఫ్ క్రైస్ట్ అని పిలిచారు, పాస్టర్ గారు మీ పెప్పర్మెంట్ లైట్ను ఒక సైకిల్ ఇస్తున్నామండి, మీరు ఎలా జాయిన్ అవ్వండి అంటే, పోనీ సైకిల్ ఇస్తాను, సువార్తగా పనిచేస్తారు, లైట్ అయితే కొట్టుకొని కొట్టుకొని పంపు కొట్టుకుని నాకు లైట్ వెలిగించుకుని ఏదో సువార్త చేయొచ్చు అనుకున్నాం.
సై
మా నాన్నగారు చనిపోతే వాళ్ళు చెప్పలేదు, మొత్తం రెండు లాగేసుకున్నారు.
అయ్యి
అలా పిల్లలంట. ఇప్పుడు నా బాధలో నేనున్నా, నా దుఃఖంలో నేనున్నా, వాళ్ళు రావాలి కదండి. వాళ్ళ పిల్లలేదని సైకిల్ తీసేసుకున్నారు, లైట్లు తీసేసుకున్నారు. ఇంకా లైట్ అయిపోయింది, ఇంకెందుకు రమ్మని అక్కడి నుంచి నేను బయటకు వచ్చేసాను.
రెండు.
దేవుడి దయ వల్ల, దేవుడి దయ వల్ల, దేవుని పరిచర్యలో ఇంకా వాళ్ళ వైపు వీళ్ళ వైపు చూడలేదు, కానీ దేవుని వైపు చూడటం మొదలుపెట్టాను.
హల్లెలూయా.
ఎప్పుడైతే దేవుని వైపు మోకరించి చూడటం మొదలుపెట్టానో దేవుడు నా పట్ల సహాయం చేయడం మొదలుపెట్టాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆఖరికి ఒక విషయం చెబుతాను, ఎన్నో పరిస్థితులు వచ్చాయి, ఆర్థిక పరిస్థితులు వచ్చాయి, అప్పులోళ్ళు నా ఇంటికి తాళం వేయడం పరిస్థితులు వచ్చాయి. అయినప్పటికీ ప్రభు నన్ను పోషించుకుంటూ నా పరిస్థితులను క్రమక్రమంగా మార్చడం మొదలుపెట్టాడు. దీనికి కారణం ఏంటో తెలుసా? నాకు అప్పగించిన పరిచర్యను, భారభరితమైన పరిచర్యను దేవుడు చక్కగా నా చేత మోయించాడు.
ఆమేన్.
ఈరోజు ఆ పరిచర్యలో దేవుడు నన్ను నిలబెట్టాడు.
హల్లెలూయా.
సేవకుడు ఒక్కోసారి చెబుతాను, ఈ పరిచర్యలో ఎన్నో కష్టాలు ఉంటాయి, ఎన్నో శ్రమలు ఉంటాయి, ఎన్నో ఇబ్బందులు ఉంటాయి, ఎన్నో శోధనలు ఉంటాయి. ఒక్కోసారి కరువు, ఒక్కోసారి ఖడ్గం, ఒక్కోసారి కన్నీరు, ఒక్కోసారి వేదన, ఎన్ని వచ్చినప్పటికీ ఈ భారభరితమైన పరిచర్యలో నేను ఉంటాను అని ఒక తీర్మానం చేసుకొని వచ్చేవే, ఆ తీర్మానమే నీ జీవితంలో స్థిరమవునుగాక. ఎటు చూడకూడదు. ఇక దేవుడి వైపే చూడు. ఎంతటి భారమైన నేను మోస్తాను. ఇంకో మాట చెప్తాను, ఒకవేళ నువ్వు గాని మోయినంత భారంగా నీ మీద పెడితే అసలు మోయలేవేమో, నీ బ్యాగే నువ్వు మోసుకోలేవు. అక్కడ అంటున్న మాట ఏమిటో తెలుసా? అక్కడ అంటున్నటువంటి మాట ఏమిటో తెలుసా? ప్రయాసపడి భారం మోయిచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, మీకు చక్కగా పడుకోబెడతాను అనలేదు. ఏమన్నాడు? విశ్రాంతి. ఆ కింద ఒక మాట చదువుతారు ఎవరైనా? 12వ వచనమేనా? 28, 28, 11:28. ఎస్, నా కాడి తేలికగాను. చదవండి చదవండి.
సాత్వికుడును దీన మనసు గలవాడు
నేను సాత్వికుడను దీన మనస్సు కలిగిన వాడను గనుక
కనుక మీ మీద నా కాడి ఎత్తుకుని
నీ మీద నా కాడి ఎత్తుకొని నా యొక్క నేర్చుకొనుడి,
నా యొద్ద నేర్చుకునుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును.
విశ్రాంతి దొరుకును.
ఏలయనగా నా కాడి సులువును
ఎలయనగా ఇది ఇదిగోండి, నా కాడి ఎలాగుంటుందటండి? సులువు.
భారము తేలికగాను ఉన్నది.
నా భారం ఎలాగుంటుందటండి? ఒకవేళ కానీ ఆ కాడి తీసుకొచ్చి కానీ నీ మీద పెడితే నువ్వు మొత్తవా? ఒక పక్కే నువ్వు ఉన్నావు, రెండో పక్క ఎవరున్నారో తెలుసా? నా దేవుడు రెండో పక్క నీ పక్క నిలుచున్నాడు.
ఆమేన్.
ఆమేనని చెప్పండి.
ఆమేన్.
ఏమి నిన్ను భారం పెట్టకుండా, ఏమి నిన్ను భారభరితమైన పరిచర్యలో నడిపిస్తున్నాడు కానీ నీ మీద మోపకుండా అణిచి పెట్టి పెట్టినట్టుగా పెట్టి అవతలంతా ఆయనే మోసి లాక్కుని వెళ్తున్నాడు. ఆమేనని హల్లెలూయా చెప్పండి.
ఆమేన్.
అందుకనే నా కాడి ఎలా ఉంటది? తేలిక.
పరువుగా
నా కాడి తేలిక ఉంది. అది కూడా మొయ్యలేకపోతున్నాం, అది కూడా మొయ్యలేకపోతున్నాం. ఒక్కోసారి మన విశ్వాసులు మనం ఎంత ఇబ్బంది పెడతారంటే మామూలుగా ఉండరా. ఒక ఆవిడ వచ్చింది బయ్యారు, మా కొంతమంది సేవకులు నాతో పట్టున్నారు. అయ్యారండి ప్రార్థన చేయండి, 20 రూపాయలు తెచ్చానా అంద.
అద్దద్ది.
20 రూపాయలు తెచ్చిందా ప్రార్థన చేయాలి. ఏం చేయాలి? ఏం చేయడం ఏంటండి, మా పిల్ల చచ్చిపోతే నేను ఎప్పుడు పోతాను తెలియదు, ప్రార్థన చేశాను. వెరీ గుడ్ అని 20 రూపాయలు తీసుకుని ప్రార్థన చేసి పంపించాను. వీళ్ళంటారు 20 రూపాయలు అట్టుకొచ్చి వెరీ గుడ్ అని చెప్తారు. ఒక్కోసారి పరిచర్యకి వెళ్ళినప్పుడు ఏమి దొరకదు. ఒక్కోసారి పరిచర్యకి వెళ్ళినప్పుడు ఏది మనకు దొరకదు, ఏది ఉండదు. ఒక్కోసారి వెళ్ళినప్పుడు అన్నీ సమకూర్చబడతాయి.
ఈరోజు పరిచర్య ఎలా ఉందో తెలుసా? ఎక్కడా లోటు లేదు, సర్వసమృద్ధి ఉంది. ఇక తీసుకోవడం నీ చేతిలోనే ఉంది. నువ్వే సరిగ్గా పరిచర్య చేయట్లేదు, ఏదో నామకార్థంగానే సేవ చేస్తున్నావు. నీ పిలుపేంటో, నీ దర్శనం ఏంటో, నీకున్నటువంటి ఆ పరిచర్యలో ఉన్నటువంటి భారం ఏంటో చాలా మంది గ్రహించక చాలా మంది ఈ పరిచర్య సరిపోతులే హద్దు వేసుకుంటున్నాం. అమ్మాయి ఇక ఆరుగురు మా వాళ్ళు తెలుసా, వీళ్ళే మా సంఘం. ఎవరు? ఈ ఆరుగురే. ఇక్కడి నుంచి ఇంకో దగ్గరికి వెళదాం, ఇక్కడి నుంచి ఇంకో దగ్గరికి వెళదాం. గిరిగియకు నీ పరిచర్యకు వెళ్ళు. నీ పరిచర్యలో గొప్ప కార్యాలు దేవుడిని పట్ల చేస్తాడు. హల్లెలూయా. నేను ఒక మాట చెప్తాను, ఎప్పుడు చెప్తున్న మాటే, సేవకుడు ఒక్క పరిచర్యతో అయిపోకూడదు. నేను అంటాను, వారానికి ఆదివారం మొదటి ఆరాధన, రెండో ఆరాధన, మూడో ఆరాధన, వాళ్ళు పెట్టడం కాదు, మనం పెట్టాలి 7 ఆరాధన. ఆమె నేను చెప్పండి, మీకు ఎన్ని ఉన్నాయి?
ఆమేన్.
కొంతమందికి ఆరాధనలు కూడా లేవు. ఎవరో పంచనెళ్ళట్టు ఆ మందిరాల్లో కూర్చొని స్తోత్రం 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 అంటుంటాం. అక్కడ ఎవడో అన్నాడంట, దేవుణ్ణి స్తుతించుడి అప్పుడప్పుడు. ఎప్పుడప్పుడు?
అప్పుడప్పుడు,
ఎల్లప్పుడు కాదు. ఎప్పుడండి? అప్పుడప్పుడే. కొంతమంది ఉంటారు, ఒరే బాబు నిన్ను పిలిచి పిలిపేట్రా, నువ్వు భారం ఏం మోస్తున్నావు రా, ఈ పరిచర్లు అంటే అంతే. కానీ మనకున్న స్టైల్స్ కానీ, మనకున్నటువంటి వ్యవహారాలు కానీ, మనకున్నటువంటి విధానం కానీ ఎవరి దగ్గర ఉండదు, మామూలుగా ఉండదుగా.